నమస్తే ఫ్రెండ్స్. వెనకటికి ఒక సామెత ఉండేది, చదువుకోకముందు కాకరకాయ అన్నాడట, చదువుకున్నాకడ కీకరకాయ అన్నాడట. ఈ మాట ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, అక్షరాస్యత పెరుగుతున్న కొద్దీ జ్ఞానులు పెరగాలి, కానీ అజ్ఞానులు ఎక్కువ మంది అయిపోతున్నారు. ఎందుకంటే మతం, సాంప్రదాయం, సంస్కృతి అన్నీ కలగలిపి వేదాంతాన్ని కూడా కలగలిపేసి దాన్ని సాంబార్ చేసి పడేస్తున్నారు. సాంప్రదాయం వేరు, మతం వేరు అనే విషయాన్ని గుర్తుంచుకోండి. మతం ఏ రోజు మూఢత్వాన్ని బోధించలేదు. మతం అంటే విచారణ, సత్యం వైపు నడిపించే ఒకానొక జ్ఞానవంతమైన ఆలోచన. సంస్కృతంలో మతం అనే పదం మన్ అనే పదం నుంచి వచ్చింది. మన్ అంటే విచారణ, స్వీయ విచారణ, నేను అంటే ఏంటో తెలుసుకో అని చెప్పేది, సత్యం వైపు ప్రయాణం చేయమని చెప్పేది. అంతేగాని మూఢత్వాన్ని, అంధత్వాన్ని పాటించమని చెప్పలేదు. దీపావళి పండుగ ఇరవై ఒక్క తారీఖు, ఈరోజు వరకు ఇంకా పేలుస్తూనే ఉన్నాం. తొమ్మిది రోజులు ఇప్పటికీ కూడా రెండు గంటల నుంచి ఎదురు చూస్తున్నాను ఈ వీడియో చేద్దామని. పేలుతానే ఉన్నాయి టపాసులు. విద్యార్థులు చదువుకునే వాళ్ళు ఉంటే ఎలా చదువుకోగలుగుతారు? వాళ్ళ చదువు ఏం కావాలి? వచ్చేవి హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్. ఇది మూర్ఖత్వం కాకపోతే సాంప్రదాయం ఎలా అయింది? మతం అనేది ఇది ఒక అబద్ధపు మతంలాగా వెళ్తున్నది. నిజమైన మతం అబద్ధమైన మతంగా విభజించాల్సి వస్తుంది. ప్రస్తుతం ఉన్న మత వ్యవస్థ అబద్ధపు మార్గంలో వెళ్తుంది, సత్యం వైపు తీసుకెళ్ళట్లే. పుణ్యం పుణ్యం ప్రతి ఒక్కటి పుణ్యం అనే పేరుతో రకరకాల కార్యాలు చేస్తున్నాం. ఒకసారి వేదాంతం ఏం చెప్పింది? రాముడి గురించి మాట్లాడుతుంటాం, కానీ యోగ వాసిష్టం చదవం. ఒకసారి చదవండి యోగ వాసిష్టం. వేదాంతం ఏంటో చెప్తుంది, మోక్షం ఏంటో చెప్తుంది, అసలు ధర్మం ఏంటో చెప్తుంది, విచారణ అంటే ఏంటో నేర్పిస్తుంది. శ్రీకృష్ణుని గురించి మాట్లాడతాం, భగవద్గీత చదవం. పుణ్యం పేరుతో దీపాలు పెడతాం, సరే పెట్టొచ్చు, కాదంటలే, కానీ బాంబులు పేల్చడం, కోట్ల రూపాయలు వృధా చేస్తున్నాం, గాల్లో కాల్చేస్తున్నాం. ఆలోచించండి ఒకసారి, మన మతం ఏ రోజైనా అజ్ఞానంగా వెళ్ళమందా, విచారణ చేయమందా? మతం అనేది మనిషిని ఉద్ధరించ ఉద్ధరిస్తుంది, ముందుకు తీసుకెళ్ళేది, మూఢత్వం నుంచి బయటకు తీసుకొచ్చేది, అజ్ఞానం నుంచి బయటకు తీసుకొచ్చేది, మూఢ విశ్వాసాలను విచారణ చేయమని చెప్పింది, మూర్ఖంగా వెళ్ళమని చెప్పలేదు.
మనం పుణ్యం పేరుతో కొన్ని కార్యాలు చేస్తున్నాం. స్వర్గం కావాలి, అది కావాలి అంటూ. ఒక వృత్తాంతం చెప్తాను. శ్రీరాముడి జన్మ వృత్తాంతం తెలిస్తే మీకే అర్థమవుతుంది. నారాయణుడు ఒకరోజు బ్రహ్మలోకం వెళ్ళిండట. బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మలోక వాసులందరూ అతన్ని పూజిస్తారు. బ్రహ్మ మానసపుత్రుడు సనత్కుమారుడు పూజించడు. అది తెలిసిన నారాయణుడు అతన్ని శపిస్తాడు. ఓయ్ సనత్కుమారా, నువ్వు కుమారస్వామిగా పుట్టి కామంధకారంలో మునిగిపోవు అని శపిస్తాడు. దానికి ప్రతీక సనత్కుమారుడు నీవు అజ్ఞానంతో భూలోకంలో కొంతకాలం సంచరించదుగాకని ఆ శ్రీ మహావిష్ణువుని శపిస్తాడు. ఇంకో వృత్తాంతం, ఖ్యాతి భృగు మహర్షి యొక్క భార్య. ఆమె విష్ణు భక్తురాలు. ఆమె విష్ణువులో విష్ణువులో లీనం కావాలని కోరుకుంటుంది. అయితే ఆ భగవంతునిగా ఆమె కోరిక తీర్చడం తన ధర్మంగా భావించి శ్రీ మహావిష్ణువు ఆమె కోరికను తీరుస్తాడు. అప్పుడు భృగువుకు కోపం వస్తుంది. భార్య వియోగం అంటే ఎలా ఉంటుందో, దాని బాధ ఎలా ఉంటుందో నీవు కూడా అనుభవించేదో కాక అని ఆ విష్ణువుని శపిస్తాడు. ఇంకో వృత్తాంతం చూడండి. కర్మ తిరిగి ఎలా వస్తుందో ఇక్కడ నేర్చుకోవచ్చు మీరు. ప్రతిదీ ఇష్టం వచ్చినట్టు చేస్తే కర్మ ఎంత తిరిగి వస్తుందో శ్రీరాముని జన్మ వృత్తాంతం వివరిస్తుంది. బృంద జలంధరుని భార్య. ఆమె పాతివ్రత్యం కారణంగానే జలంధరుడు కాపాడబడతాడు, రక్షించబడతాడు. వాడు చేసే అకృత్యాలను ఆపడానికి కేవలం శ్రీ మహావిష్ణువే మార్గం. కానీ అక్కడ బృంద బృంద యొక్క పాతివ్రత్యం కారణంగా వాని శ్రీ మహావిష్ణువు కూడా ఏమి చేయలేకపోతాడు. స్వర్గలోక దేవతలందరూ శ్రీ మహావిష్ణువు మొరబెట్టుకుంటారు, ఏదో ఒకటి చేయండి, వాడి బాధ నుంచి మమ్మల్ని రకా కాపాడండి అని. అప్పుడు లోక కళ్యాణం కోసం శ్రీ మహావిష్ణువు బృంద ప్రాతిపత్యం చెరిపేస్తే కానీ వాడిని ఓడించలేము, సంవరించలేమని చెప్పేసి మారువేషంలో వెళ్ళి బృందను పాతివ్రత్యాన్ని చెరిపేస్తాడు. అప్పుడు బృంద జలంధ జలంధర్ని శ్రీ మహావిష్ణువు చంపిన తర్వాత బృంద శపిస్తుంది, నీవు కూడా నీ భార్య వియోగంతో బాధపడాలి అని చెప్పేసి. ఈ మూడు కోరికలు, ఈ మూడు వృత్తాంతాలకు ప్రతిఫలంగానే రాముడు రామునిగా జన్మించ విష్ణువు రామునిగా జన్మించాల్సి వచ్చింది. ఆ భార్య వియోగాన్ని అనుభవించాల్సి వచ్చింది. Karma returns. Every action there is a reaction. Newton third law కూడా అదే చెప్తుంది కదా. కర్మ సిద్ధాంతం అదే. మీరు చేసే ఏ కార్యమైనా సరే ప్రతిఫలం తిరిగి అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి విచారణతో ఆలోచించండి, జ్ఞానం వైపు ప్రయ ప్రయాణించండి. విద్యా వ్యవస్థ ఇంకా పెరుగుతూ ఉంటే మూర్ఖత్వం పెరుగుతుంది.
పిల్లలు చేయాల్సిన హోంవర్క్లు తల్లిదండ్రులు చేస్తున్నారు. ఇది ఎక్కడి సాంప్రదాయం? మళ్ళీ వాళ్ళే వచ్చి మా వాడికి ఏమీ రావట్లేదు, మా వాడికి చదువు మార్కులు రావట్లేదని గగ్గోలు పెడుతుంటాం. వాణ్ణి చేయించండి. వాడి పనులు మనం చేసేసి వాడిని కూర్చోబెట్టేసి మనం చేస్తే రాదండి.